జిల్లా పరిధిలోని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రెండు వేల రెండు వందల నలభై మూడు కేసులు నమోదయ్యాయని, మహిళా రక్షణకై ఈవ్టీజింగ్ నిరోధానికి జిల్లాలో ఏర్పాటు చేసిన షీ టీంలు అరవై ఒక్క అవగాహన సదస్సులు నిర్వహించినట్లు జిల్లా ఎస్పీ సింధు శర్మ శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గంజాయి స్మగ్లర్ను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రెండు వేల ఐదు వందల అరవై ఐదు గ్రాముల గంజాయిని సీజ్ చేసి పద్దెనిమిది మందిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. పెండింగ్ కేసుల్లో ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది కేసుల్లో ఐదు వందల ముప్పై ఆరు మందికి నేరం రుజువు కాబడిన శిక్ష కూడా పడిందని ఆమె గుర్తు చేశారు. ఆపరేషన్ ముస్కాన్ ద్వారా రెండు వందల ఏడు మంది బాల కార్మికులను గుర్తించి నూట ఇరవై మూడు మందిని వారి తల్లిదండ్రులకు అప్పగించి ఎనభై మందిని రెస్క్యూ హోంకు తరలించినట్లు ఆమె పేర్కొన్నారు. గేమింగ్ యాక్ట్, జూదం యాక్ట్ నూట ముప్పై ఐదు కేసుల్లో ఎనిమిది వందల ఐదు మందిపై కేసులు నమోదు చేసి పద్దెనిమిది లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పది రూపాయలు సీజ్ చేసినట్టు ఆమె పేర్కొన్నారు. నిషేధిత గుట్కాను అమ్మిన వారిపై తొంభై ఒక్క కేసులు నమోదు, పద్దెనిమిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు విలువగల గుట్కాను స్వాధీనం చేసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై ఒక వెయ్యి మూడు వందల ఏడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఇసుక సంబంధిత కేసులు ముప్పై నాలుగు నమోదైనట్లు ఆమె పేర్కొన్నారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ పివి మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే స్టేషన్కి వచ్చి కేసెస్ అవి పెట్టగలుగుతున్నారా, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. మనది నంబర్ క్రైమ్ కొంచెం తగ్గింది are registration కొంచెం పెరిగింది అనేదానికంటే. సో మీరు చూశారు, పోయిన సంవత్సరం మీద పోలిస్తే మనకి కేసులు కొన్ని తక్కువగా నమోదయ్యాయి. మేము హెడ్ వైజ్ అనలైజ్ చేస్తే విత్ ఇన్ our department అంటే ఎటువంటి కేసెస్ ఎక్కువ అయ్యాయి, ఎటువంటి కేసెస్ తక్కువ అయ్యాయి అని ఆలోచిస్తే, ఇప్పుడు మహిళల మీద నేరాలు అలాంటివి, అవుట్రేజింగ్ మోడెస్టీ అలాంటి కేసెస్ తగ్గాయి. కొన్ని చిన్న బాడీలీ ఆఫెన్సెస్ అంటే ఊర్లో తగాదా పెట్టుకుని స్టేషన్స్కి రావడము అలాంటివి పెరిగాయి. పెరిగాయి అంటే అర్థం ఏమిటంటే ఇంతకు ముందు మనందరికీ తెలుసు చాలా విషయాలు పోలీస్ స్టేషన్ దాకా వచ్చేవి కాదు. ఊర్లోనే వాళ్ళది వాళ్ళు రిజాల్వ్ చేసుకోవడము, ఆర్ మహిళలకి సంబంధించిన నేరాలు ఉంటే ఎందుకు వచ్చి కంప్లైంట్ చేయడము అని చెప్పి హెసిటేట్ చేయడము అలాంటిది జరిగేది. సో అలాంటివి కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి అంటే అది ఒక welcome trend. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పెరుగుతుంది, వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, వాళ్ళ ఇష్యూస్కి రిజల్యూషన్ అన్నది పోలీస్ స్టేషన్స్లో కోర్ట్స్లో ఉంటుంది అని వ్యవస్థ మీద నమ్మకం పెరిగింది అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం కేసెస్ రిజిస్ట్రేషన్ ఒక్కటే కాదు, ఇప్పుడు మహిళల రక్షణకై ఈవ్ టీజింగ్ దానికోసం మన దగ్గర డిస్ట్రిక్ట్లో she teams మీరు చూస్తూ ఉంటారు, చాలా యాక్టివ్గా వర్క్ చేస్తుంది. న్యూస్ పేపర్స్లో కూడా రిపోర్ట్ చేస్తున్నారు మీరు. సో ఇలాగ sixty one awareness meets conduct చేశారు she teams Jagtial వాళ్ళు. They have gone to colleges High schools వాళ్ళకి పాక్సో యాక్ట్ మీద అవేర్నెస్ కానివ్వండి, ఇప్పుడు కంప్లైంట్ మెకానిజం అన్నది ఎలా పనిచేస్తుంది, ఈ మధ్య ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, మనం అందరం ఇంటర్నెట్ వాడుతున్నాము, అందరం ఫేస్బుక్, వాట్సాప్ వాడుతున్నాము, అవి వాడేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాటన్నిటికి సంబంధించి కూడా ఈ she teams ప్రోగ్రామ్స్లో అందరికీ పిల్లలు, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్కి చెప్పడం జరుగుతుంది. ఎలక్షన్స్కి సంబంధించి అందరికీ తెలుసు, జిల్లాలో thankfully we had a very peaceful election, completely incident free election. మనం close to three thousand persons were bound over and deterrent effect ఉండడానికి ఒక ఫార్టీ కేసెస్లో మనం వాళ్ళ బాండ్స్ కూడా ఫోర్ఫీట్ చేయించడం జరిగింది. So without a single incident of electoral violence or any complaint or allegations, మనం డిస్ట్రిక్ట్లో elections in a free and fair manner, in a very peaceful manner, we have uh, completed uh, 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 assembly elections. అదేవిధంగా ఇప్పుడు మనకి తెలుసు, ఈ సం వచ్చే సంవత్సరంలో పంచాయత్ ఎలక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత కోఆపరేటివ్ సొసైటీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉంటాయి అండ్ మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి. సో ఇదే స్ఫూర్తితో, ఇదే కోఆపరేషన్తో ప్రజల నుండి, ప్రెస్ వాళ్ళ నుండి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి peaceful elections we will hold in two thousand nineteen as well. ఇంకా ganja ganja cases we have registered, N D P S Act cases, two and half kgs is our biggest catch. ఒకటి కొడిమ్యాల దగ్గర ఒక స్టూడెంట్ దగ్గర we seized close to one and half kg of ganja. So that had a very good deterrent effect, ఎందుకంటే స్టూడెంట్ కమ్యూనిటీ అన్నది falling into bad ways is a very unfortunate thing. But I know ఇంకా చేయాల్సింది చాలా ఉంది ఈ డ్రగ్స్ విషయంలో కానివ్వండి. పెద్ద క్వాంటిటీస్లో మనకి దొరికింది, కానీ చిన్న చిన్న క్వాంటిటీస్లో అలవాటు పడడం లాంటివి మనం గమనిస్తున్నాము ఊర్లో, రైల్వే స్టేషన్స్ దగ్గర, బస్ స్టాప్స్ దగ్గర అలాగా. సో దీని గురించి this will be one of our priority areas this year. Pending cases కూడా చాలా మటుకు ఇప్పుడు మనకి వర్టికల్ సిస్టమ్ పెట్టారు కొత్త డీజీపీ గారు వచ్చిన తర్వాత. సో కోర్ట్ డ్యూటీ ఆఫీసర్స్ అని చెప్పి వాళ్ళకి స్పెషల్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మన ట్రయల్స్ అనేవి ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఏదన్నా ఒక కేసులో అక్విటల్ వచ్చింది, అక్విటల్ వచ్చిందంటే ఎందుకు వచ్చింది, అదేదో మనం ఆ పోలీసుల బాధ్యత ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ వేయడంతో అయిపోదు, అది ట్రయల్ జరిగి వాళ్ళకి శిక్ష పడితేనే జెన్యున్గా then our duty is complete. So అక్కడ వరకు ఆ లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. సో ఒక మంచి విషయం ఏంటంటే ఈసారి ఈ సంవత్సరం ఐదు వందల ముప్పై ఆరు మందికి జైలు శిక్ష పడింది. అండ్ లైఫ్ కాన్విక్షన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫోర్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అలా కన్విక్షన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసెస్లో కన్విక్షన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. Only then real justice is done when convictions are awarded. ఇదే కాకుండా మనకి చైల్డ్ లేబర్ అన్నది బ్రిక్ కిల్న్స్ అవి ఉన్న దగ్గర ప్రతిసారి ఒక ఇష్యూ అవుతుంటుంది. ఆపరేషన్ ముస్కాన్ కింద ఒక two naught seven children were rescued and ఒక నూట ఇరవై ఏడు మందిని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పడం జరిగింది. ఒక ఎనభై మందిని రెస్క్యూ హోమ్కి పంపించాము because they did not have any other care givers. And gaming act కింద ఒక one thirty five cases book చేశాము. ఎయిట్ not five persons మీద పెట్టడం జరిగింది గేమింగ్ యాక్ట్ అన్నది. అండ్ గుట్కాకి సంబంధించి ninety one cases we have registered in the district. Drunk and drive cases, ఇవి డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి I want to specifically highlight. ఈ ఇయర్ ఒక thirteen hundred and seven people were awarded punishment drunk and drive కేసెస్లో. I I still think the number is less. మనము ఏదో పదమూడు వందల మంది అనుకుంటాం, ఈ నెంబర్ ఇంకా చాలా పెరగాలి. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నది వాళ్ళు సొంతంగా చేస్తున్న తప్పు కాదు, వాళ్ళకి వా it is an offence for them no doubt, but it is a danger to everybody else on the road. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు తాగి వెళ్తారు, ఏమీ సంబంధం లేకుండా లైసెన్స్ కరెక్ట్గా ఉండి సరిగ్గా నడుపుకుంటున్న వెళ్తున్న ఎవరికో దెబ్బలు తగులుతాయి అవి. So it is a very very dangerous and negligent practice. ఎందుకంటే మనం we are endangering someone else's safety, we are endangering అంటే వాళ్ళ జీవితం మీద వాళ్ళకి ధ్యాస లేదు, అదొకటి, దానికి they should get punishment. వేరే వాళ్ళ లైఫ్ ఎండేంజర్ చేస్తున్నారు, so that is a very serious ఇది. నేను మొన్న కూడా చెప్పాను, న్యూ ఇయర్కి సంబంధించి కూడా మొన్న ఒకటే రోజు రాత్రి we have booked hundred drunk and drive cases. అది ఇవాళ రేపు ఎల్లుండి till new year is complete we will continue this practice. ఎందుకంటే celebration everybody should celebrate. New year is a important day, అయితే happy occasion for everyone, but it should not become such a thing that రోడ్ల మీద తాగడము, తాగి బండ్లు నడపడము, తాగిన దాంట్లో అద్దాలు పగలగొట్టడము, రేసింగ్ చేయడము రోడ్ల మీద, ఇలాంటివి even if they are students or even if they are anybody we are going to register cases. ఇది మీరు చూసారు మొన్న in single day we have registered hundred cases. You will see the same drive till thirty first is over. Celebrate, we will support your celebrations, we are there to facilitate your celebrations. Celebrate responsibly, do not cause annoyance to anybody. మీరు డీజేలు పెట్టుకొని ఆర్ తాగి బండ్లు నడిపి రేసింగ్ చేసి వ్యాండలిజం అలాంటివి ఉంటే మాత్రం we will take very strict action. ఇంకా ఇసుక గురించి ఒక thirty four cases were registered this year, permission లేకుండా అప్లై చేసినందుకు. ఈ year nine hundred and eighty six cameras, C C cameras were installed. And election అప్పుడు మీరు చూసారు, we are one of the very few districts one hundred percent polling stations అన్నిట్లో we installed C C cameras. And దానివల్ల కూడా మంచి డిటరెంట్ ఎఫెక్ట్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ పోలింగ్ స్టేషన్ బయట కూడా మన దగ్గర గొడవలు అవుతున్నాయి అలాంటి ఇన్సిడెంట్ ఏది రిపోర్ట్ కాలేదు. Hundred percent we had installed cameras.
Lok Adalat ఇప్పుడు మన కోర్ట్స్లో చాలా పెండెన్సీ ఉంది. ఆ పెండెన్సీ వల్ల మనం justice delayed is justice denied అని అంటారు. దానివల్ల కొన్నిసార్లు విక్టిమ్స్ ఫ్యామిలీస్లో కూడా ఎప్పుడు ట్రయల్ అవుతుందో అని ఒక ఒక there is a doubt in their heads, there is an apprehension in their heads. Close to five hundred cases were compounded in Lok Adalats. వాళ్ళు ఐదర్ అడ్మిట్ అయ్యి ఫైన్ పడిన కేసెస్ ఉన్నాయి, ఆర్ కంటెస్ట్ కేసెస్లో కూడా చాలా రోజులు పెండింగ్ ఉన్నవి లోక్ అదాలత్లో కాంపౌండ్ చేయించడం జరిగింది. Forty one weapons we have. ఇవే కాకుండా అన్లైసెన్స్డ్ వెపన్స్ రెండు మనం సీజ్ చేయడం జరిగింది. మెట్పల్లిలో ఒకటి అండ్ ఇంకొకటి మన సీసీఎస్ వాళ్ళు very good catch. They were అంటే ఒక సుపారీ కిల్లింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్న అతను మళ్ళీ వెపన్ అమ్మడానికి ప్రయత్నిస్తుంటే our people with proper information they nabbed that person. So that culture should not come in our district. ఇది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించిన విషయాలు. We are entering a new year. మనకి ఎలక్షన్ బిజీ హడావడి అదంతా అయిపోయింది. So it is time for us to focus on a few important things. ఒకటి, like I said, our dial hundred response, అది that is cutting edge level police response to anybody's problems. So dial hundred strengthen చేస్తాము. Response will be very prompt. So I urge everybody, మీరు ఏదన్నా వేరే వాళ్ళ ఇష్యూస్ విట్నెస్ చేసినా, మీ సొంత ప్రాబ్లమ్స్ అయినా సరే, you promptly call dial hundred. If the response is not correct, you come to us. ఎందుకంటే that is one thing we are very particular about. Second issue, Gulf cheating. ఇప్పుడు మన జిల్లాలో ఈ అన్రిజిస్టర్డ్ రిక్రూటింగ్ ఏజెంట్స్, యూఆర్ఏస్ అంటారు, వాళ్ళ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళ నుంచి వీళ్ళ ద్వారా వస్తున్న కంప్లైంట్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి, వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉండదు, పంపిస్తాము అని చెప్పి వాళ్ళకి టూరిస్ట్ వీసా మీద, విజిటింగ్ దాని మీద పంపిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత they are promised some job which is not there. So అక్కడ ఏదో ఒక సర్టిఫికేట్ ఇచ్చి temporarily they are provided some other job for a brief period, but they are basically staying illegally in whichever country they have gone to. రెండు, వాళ్ళకి ఎంత ఛార్జ్ చేయొచ్చు? ఒక లైసెన్స్డ్ ఆ రిజిస్టర్డ్ రిక్రూటింగ్ ఏజెంట్ అన్న అతను ఇరవై వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయొచ్చు వాళ్ళు అందించే సేవలకి. ఆ ఇరవై వేలు కాకుండా చాలా రకరకాల పేర్లతో they are charging money from people ఎవరైతే వెళదామని అనుకుంటున్నారో ఉద్యోగం కోసం. దేనికోసం అని చెప్తారు, అక్కడికి వెళ్ళిన వెళ్ళడానికి మెడికల్ టెస్ట్ చేయించేది ఉంది మీకు అని చెప్తారు. అక్కడికి వెళ్ళిన వెంటనే మీకు టెంపరరీ అకామిడేషన్ ప్రొవైడ్ చేయాలి, అక్కడ హాస్టల్ ఖర్చులు అని చెప్తారు. అక్కడ ఉద్యోగం పెట్టించడానికి ఎవరికో కమిషన్ అని చెప్తారు. All these are illegal practices. All these are completely illegal practices. Agency ఉండే చీట్ చేయరు. కొంతమంది ఊర్లో వాళ్ళని నమ్ముతారు, మా బావ ఊరు వెళ్ళ అక్కడ స్టేట్స్ వెళ్ళారు, సో నేను మిమ్మల్ని కూడా పంపిస్తాను అంటే వీళ్ళు నమ్మి ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ అలా ఇస్తున్నారు. అతను ఏదో విజిటింగ్ వీసా తెప్పించి పంపిస్తున్నారు. సో వాళ్ళు యాజ్ సచ్ ఏజెన్సీ ఉన్న వాళ్ళు కాదు, but they have still cheated people.
సో కొన్ని ఊర్లలో, మెట్పల్లి, కోరుట్ల, Jagtial పెద్ద పెద్ద ఊర్లలో they have rooms, travel agency అని ఉన్నాయి. చిన్న చిన్న ఊర్లలో they are like agents without any office. ఊరికే మాట, వాళ్ళు పంపిస్తారట, వీళ్ళు పంపిస్తారట అంటే people are trusting them and giving them money. We will take all stakeholders into confidence and we will have a comprehensive plan for traffic management and to generally increase compliance. ఇప్పుడు మనం ఎన్ఫోర్స్మెంట్ ఒక్కటి మన సైడ్ నుంచి చేస్తే సరిపోదు, అందరికీ కూడా ఇది కంప్లై చేయాలి ఈ రూల్స్కి అనే అవగాహన వాళ్ళలో రావాలి, అనే మార్పు వాళ్ళలో రావాలి. ఇది అవేర్నెస్ మీట్స్ ద్వారా కానివ్వండి, అది what is the law అని కానివ్వండి, ఆర్ ఏదన్నా చేస్తే వయలేషన్ ఉంటే మనకి పనిష్మెంట్ పడుతుందనే భయం ద్వారా కానివ్వండి, ఆర్ వాళ్ళకి వయబుల్ ఆల్టర్నేటివ్ చూపించడం ద్వారా కానివ్వండి, in a combined fashion we will find solutions to other issues that come up from time to time. Thank you.